కురుపాండవులకు గురువైన ద్రోణాచార్యుడు, ద్రౌపది తండ్రి అయిన ద్రుపదుడు వీరిద్దరూ ఒకే చోట విద్యాభ్యాసం చేశారు. విద్యాభ్యాస సమయంలో ద్రోణుడు అతనికి మంచి మిత్రుడయ్యాడు. విద్యాభ్యాసం పూర్తయినంత వరకు ఇద్దరు కలిసికట్టుగా ఉండేవారు. తన సకల సంపదలను నీతో పంచుకుంటానని ద్రోణుడికి ద్రుపదుడు మాటిచ్చాడు. కొన్ని రోజుల తర్వాత గురుకులం నుంచి వీళ్ళిద్దరూ వేరైపోయారు. ద్రుపదుడు పాంచాల రాజ్యాన్ని చేపట్టాడు. ద్రోణాచార్యుడు ధనుర్విద్యలో ఆయనకు ఆయనే సాటి. తండ్రి భరద్వాజ మహర్షి దగ్గర వేద వేదాంగాలు నేర్చుకున్నాడు. తన తండ్రికి స్నేహితుడైన అగ్నివేశ మహర్షి దగ్గర ఆగ్నేయాస్త్రం ఉపదేశం పొందాడు. అన్ని విద్యలున్నా సరే ఆయన పేదరికం మాత్రం ఎప్పుడు వెంటాడేది. కృపాచార్యుని సోదరి కృపిని వివాహం ఆడిన ద్రోణుడికి అశ్వత్థాముడు జన్మించాడు. పేదరికాన్ని భరించలేక పరశురాముడి దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే పరశురాముడు తన దగ్గరున్న ధనమంతా దానం చేసేశాడు. చివరికి ఆయన దగ్గర మిగిలింది విద్యాదానం మాత్రమే. దివ్యాస్త్రాల గురించి ద్రోణుడికి ఉపదేశించాడు. అయితే దారిద్ర్యం తీరే దారి ద్రోణుడికి కనిపించలేదు. అప్పుడు తన చిన్ననాటి మిత్రుడైన ద్రుపదుడు గుర్తుకొచ్చాడు. దీంతో పాంచాల రాజ్యానికి వెళ్లి ద్రుపదుడిని కలిసి ఇచ్చిన మాట గుర్తు చేసి సహాయం అడిగాడు. ద్రుపదుడు ఇతనెవరో తెలియనట్టుగా వ్యవహరించి అవమానించాడు. ద్రోణుడిని సింహద్వారం దగ్గర అడ్డుకుని గెంటేశాడు. ఆ సంఘటనతో ద్రుపదుడిపై ద్రోణుడికి పట్టరాని కోపం వచ్చింది. తర్వాత హస్తినాపురం సందర్శించి కౌరవులకు పాండవులకు గురువుగా నియమితుడయ్యాడు. వారి విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత గురుదక్షిణగా ద్రుపదుడిని బంధించి తెమ్మని శిష్యులకు ఆజ్ఞించాడు. ద్రుపదుడిని అర్జునుడు బంధించి తెచ్చి తన గురువు కాళ్ళ దగ్గర పడేశాడు. తనకు జరిగిన అవమానానికి ద్రోణుడు ప్రతీకారం తీర్చుకున్నాడు. ఈ అవమానాన్ని భరించలేక ద్రుపదుడు ఆత్మహత్యకు కూడా ప్రయత్నించాడు. అయితే భీష్ముడి చేతిలో భంగపడిన అంబ శిఖండిగా ద్రుపదునికి జన్మించింది. అర్జునుడి పరాక్రమానికి ఆశ్చర్యం చెందిన ద్రుపదుడు ద్రోణుడు తనకు చేసిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవడానికి యాగం చేశాడు. తనకు కూడా అలాంటి కుమారుడు కావాలని కోరుకున్నాడు. ఆ యాగ ఫలితంగానే ద్రౌపది దృష్టద్యుమ్నులను సంతానంగా పొందాడు. స్నేహం మరిచిన ద్రుపదుడు దీనికి ప్రతీకారం తీర్చుకోవాలనుకున్న ద్రోణుడు వీళ్ళిద్దరూ కలిసి మహాభారతానికి కూడా ఒక కారణమయ్యారు. కురుక్షేత్ర సంగ్రామంలో ద్రోణుడి చేతిలో ద్రుపదుడు మరణించాడు. అయితే దృష్టద్యుమ్నుడే ద్రోణుడిని వధించాడు. ఇంకా ఇలాంటి Mahabharatam videos కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.